Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ముందుగా ఒక చెప్పాలనుకున్నానండి. చాలామంది వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. పదివేల మంది చూస్తుంటే దాంట్లో నాలుగు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఇంకా అరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో విషయానికి వస్తే ఇది బిడికాకు సంబంధించిన కగర్యాకుద్దండి. సైజ్ వచ్చి పదహైదు ముక్కల సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడున్నర నుంచి నాలుగు కేజీలు దాకా ఉంటుందండి. మూడున్నర కేజీ అనుకోండి. సైజ్ వచ్చి ఐదున్నర సైజు, వయసు వచ్చి ఒక సంవత్సరం అండి. పేడికాళ్ళు కూడా అండి, తెల్లకాళ్ళు తెల్లకాళ్ళు పేడికాళ్ళు అండి. దీనికి కోడి ముందు ఇంకా మంచిది పేడికాళ్ళు కనిపిస్తాయి మీకు, చూసుకోవచ్చు కదా. చూస్తున్నారు కదా, రోజు తీసిన వీడియో అండి, ఇది శుక్రవారం తీసిన వీడియో. కోడికైతే వీడియోస్ ఉన్నాయండి. టూ టాప్ గోల్డ్ గల కోడి రెడీగా తీసుకోబోయి ఒక ఇరవైకి ముప్పైకి అయితే వేసుకోవచ్చు అండి, చూసుకోకుండా. పదహైదున్నర సైజు. సో కోడి కావాలి నచ్చితే రెడీమేడ్గా వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు అండి. అంత మంచి క్వాలిటీ గల కోడి. సో మీకు కానీ నచ్చినట్లయితే నాకు కాల్ చేయండి. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.